శుభమస్తు. శ్రీరామ జయం. ఆషాఢమాసం అమ్మవారి ఆరాధనలకు ప్రత్యేకం. ఈ మాసమంతా అమ్మను గ్రామదేవతగా ఆరాధన చేస్తూ ఉంటాం. ఆలయాలలో ఉండే దైవం గ్రామాలలో చెట్ల నీడన, ప్రకృతిలో, పర్యావరణంలో అందరికీ అందుబాటులో ఉండే దైవం గ్రామ దైవం. గ్రామ దైవం వేరు, సంస్కృతీకరింపబడిన నేపథ్యంలో ఆలయంలో ఉండే దైవం వేరు అనే ఆలోచనలు ఈనాటి కాలంలో పలువురు చేస్తున్నారు. అలా చేయరాదు. రెండింటిలో ఉండే శక్తి ఒకటే, అది శక్తి స్వరూపం. ఆలయంలో ఉండే దైవం ఆ స్వరూపంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం మనమంతా కూడా ఆగమశాస్త్ర నియమాలకు లోబడి. గ్రామ సరిహద్దులలో గ్రామంలో ఉండే దేవతా స్వరూపంలో ప్రాణం సహజంగానే ఉంటుంది. సాధారణంగా గ్రామ దేవతలు రావి చెట్టు, వేప చెట్టు, మేడి చెట్టు, మర్రి చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు లేక ఏదైనా మహావృక్షాల నీడన గ్రామదేవతలు వెలిసి ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. రావి చెట్టు దిగువన గ్రామదేవతను బొడ్రాయి అన్న పేరిట స్మరిస్తూ ఉంటాం. రావి చెట్టు శ్రీమన్నారాయణమూర్తికి ప్రతీక, నారాయణి పార్వతీదేవికి ప్రతీక ఈ గ్రామదేవత. సోదరి సోదరులుగా ఆ శ్రీమన్నారాయణమూర్తి, ఈ నారాయణి అనే పేరు గల పార్వతీదేవి ఇరువురు ఒకే అగ్ని జ్వాలలో నుంచి వెలువడిన జ్వాల రెండుగా విభజింపబడి మనందరికీ ఆనందం కలిగించిన మాసం ఆషాఢ మాసం. ఆ యజ్ఞం వరుణ ప్రకాశం. పూర్వకాలంలో ఆషాఢ మాసంలో ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడే నిమిత్తమై యజ్ఞాలు యాగాలు నిర్వహించేటటువంటి వారు. అందులో అంతర్భాగంగా అమ్మవారిని ప్రకృతికి పర్యావరణానికి ప్రతీకాత్మకంగా అర్చించేటటువంటి నేపథ్యంలో నారాయణి అన్న పేరిట ఆ అమ్మను పూజిస్తూ కుంకుమారాధనలు అలాగే పుష్పారాధనలు నిర్వహించడం పూర్వపు సంప్రదాయం. ఈ నేపథ్యంలో ఆషాఢ మాసంలోని అమ్మవారిని ప్రార్థిస్తూ కుంకుమతో ఆరాధన చెయ్యాలి. పసుపు కుంకుమ ఈ మిశ్రమంతో అమ్మవారి నామావళిని స్మరిస్తూ అమ్మవారికి అర్చన చేయడం అద్భుతమైన సంప్రదాయం. కుంకుమారాధన చేసే సమయంలో మహిళలు బారులుగా కూర్చొని ఆ కుంకుమను ఇలా చేతితో తీసుకొని ఇలా విదిలిస్తూ ఉంటారు.
అమ్మవారి ఆ అర్చామూర్తి కావచ్చు, శ్రీచక్రం కావచ్చు, చిత్రపటం కావచ్చు, ఇంకేదైనా అనూచానంగా పరంపరగా ఇంట్లో వస్తున్నటువంటి అర్చామూర్తి దివ్యమంగళ స్వరూపం కావచ్చు. రూపం ఏదైనా ఈ పసుపు లేక కుంకుమ లేక ఆ రెండింటి మిశ్రమం సమర్పించేటటువంటి సమయంలో ఇలా వేస్తూ ఉంటారు. అరచెయ్యి బోర్లించాలి. అలాగే ధేనుముద్ర అన్న పేరిట కుంకుమారాధనలో కుంకుమను ఈ ముద్రతో స్వీకరించి సమర్పించాలి. ఈ ముద్ర బొటనవేలు శుక్రుడు, మధ్యవేలు శని, ఉంగరం వేలు రవి, ఈ మూడింటితో ఇలా మిశ్రమంగా పెట్టినప్పుడు గురువు బుధుడు ఊర్ధ్వం వైపుగా ఉంటారు. బుధుడు ఊహకు ఆధారం, ఆలోచనకు ఆధారం. మనలో సవ్యమైన ఊహలు, సవ్యమైన ఆలోచనలు, సవ్యమైన మార్గం పట్ల ప్రయాణించేటటువంటి శ్రద్ధ, ఆసక్తి బుధుడి కారణంగా అలవడతాయి. అది చిటికిన వేలు. గురువు కారణంగా మంచి వాగ్ధాటి, వాక్కుకు సిద్ధి, శుద్ధి, లక్ష్యము గురువు గ్రహం కారణంగా ఏర్పడతాయి. ప్రతీకాత్మక ఈ చూపుడు వేలు ఊర్ధ్వం వైపు, చిటికిన వేలు బుధుడికై ఊర్ధ్వం వైపు ఉండగా, శుక్రుడు అలంకారాలు, ఆస్తులు, డబ్బు, సంపదలు, రవి శనులకు ప్రతీకాత్మకంగా ఉండే ఈ రెండు వేళ్ళు, రవి ఉంగరం వేలు ఉద్యోగం, శని మధ్యవేలు ఆయుర్దాయం, ఆరోగ్యం. ఈ మూడింటిని మనం కోరుకుంటూ ఉద్యోగం, ఆయుర్దాయం, ఆస్తులు, సంపదలు ఈ మూడింటిని అందించమని అమ్మకు కుంకుమ సమర్పించడమే కుంకుమారాధన. ఈ ముద్రతో కుంకుమను సేకరించి శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః, చిదగ్నికుండ సంభూతాయే నమః. అనేకులు ఒక్కసారి అంత కుంకుమను చేతిలోనికి తీసుకొని కాసింత కాసింత ఆ అర్చామూర్తి, చిత్రపటం, శ్రీచక్రం, యంత్రం ఏదైనా అలా విదిలిస్తూ నామం చెబుతూ ఉంటారు. శాస్త్రం ప్రకారంగా అయితే ప్రతి నామానికి సేకరించాలి, విడిచిపెట్టాలి. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః ఇలా ఉండాలి. కానీ వేగం కోసం, త్వరగా నామావళి పూర్తి కావడం కోసం ఒక్కసారి కుంకుమ అంత చేతబుచ్చుకొని ఇలా విదిలించి పెట్టడం, అలా విదిలిస్తూ ఉండడం, చివరలో ఇలా రెండు చేతులు దులపడం, ఇలా అనడం ఇది దోషం, తప్పు, అలా చేయకూడదు. ఏ నామానికి ఆ నామం విడివిడిగా సేకరించి ఆ కుంకుమని సమర్పించడం అద్భుతమైన యోగం. సమయం చాలనట్లయితే అష్టోత్తర శతనామావళి చెబుతాం. సమయం ఉంటేనే శతనామావళి చెబుదాం, లేదా కేవలం శ్రీమాత్రే నమః, అన్న ఒక్క నామాన్ని 11 సార్లు చెప్పి అమ్మకు కుంకుమ సమర్పిస్తే అత్యంత రహస్యమైనటువంటి లలిత రహస్యనామ స్తోత్రమంతా కూడా పారాయణ చేసిన పుణ్యఫలం అమ్మవారు మనకు అందిస్తుంది. ఆషాఢమాసం అమ్మకు ప్రీతికరంగా కుంకుమారాధనను శ్రీమాత్రే నమః అన్న ఒక్క నామంతోనైనా 11 సార్లు చెప్పి ఇలా కుంకుమను సమర్పిద్దాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.